Andhra Pradesh మాజీ intelligence chief PSR Anjaneyulu IPS అధికారి, ఆయన్ని ఆయన ఇంట్లోనే హైదరాబాద్లో అరెస్ట్ చేసి ఏపీకి తరలించారు. ప్రస్తుతం ఆయన్ని విచారణ చేస్తున్నారు. చాలా కీలకమైనటువంటి కేసు ఇది. గత ప్రభుత్వ హయాంలో, అంటే వైసీపీ ప్రభుత్వ హయాంలో అప్పటి ప్రభుత్వ పెద్దలకు అనుకూలంగా వ్యవహరించారని ముగ్గురు ఐపీఎస్ అధికారులను సస్పెండ్ చేశారు. అనుకూలంగా వ్యవహరించడం అని కాదు, చాలా చట్టపరమైన ఉల్లంఘనలకు వాళ్ళు పాల్పడ్డారనేది వాళ్ళ మీద ఉన్న ఆరోపణలు. పిఎస్ఆర్ ఆంజనేయులతో పాటు విశాల్ గున్ని, కాంతిరాణా టాటా వీళ్ళకి ఆ రోజుల్లో ఒక పెద్ద వర్షిప్ ఉండేదన్నమాట. ఈ ఐపీఎస్ సర్కిల్లోను పోలీస్ సర్కిల్లోను చాలా నిబద్ధత గల స్ట్రిక్ట్ ఆఫీసర్స్గా. సాధారణంగా బ్యూరోక్రాట్స్ ఎవరైతే ఉంటారో ఐపీఎస్ లేదా ఐఏఎస్ అధికారులు ఇలాంటి వాళ్ళకి పెద్దగా రికగ్నిషన్ ఉండదు. వాళ్ళు సైలెంట్గా తమ పని చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. అయినా కూడా వీళ్ళకి అలాంటి ఒక మంచి గుర్తింపు వచ్చింది, చాలా మంచి ఆఫీసర్లుగా. అలాంటిది ఇలాగా చట్ట వ్యతిరేకమైన పనులకు పాల్పడ్డారంటూ సస్పెన్షన్ గురి కావడం, వాళ్ళలో ఇద్దరు విశాల్ గున్ని, కాంతిరాణా టాటా కోర్టుకు వెళ్ళి బెయిల్ తెచ్చుకున్నారు. ముందస్తు అరెస్ట్ లేకుండానే ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు వాళ్ళు. కానీ అలాంటి ప్రయత్నం కూడా చేయలేదు PSR ఆంజనేయులు. దాంతో ఆయన్ని అరెస్ట్ చేసి ఏపీకి తరలించారు సిఐడి అధికారులు. చాలా కీలకమైనటువంటి కేసు ఇది. ముఖ్యంగా ఒక ముంబై నటి, మోడల్ జత్వాని అని చెప్పి, Kadambari Jethwani అని చెప్పి ఆ అమ్మాయిని, ఆ అమ్మాయి కుటుంబాన్ని నిబంధనలకు విరుద్ధంగా ముంబై నుంచి విజయవాడకు తరలించి అరెస్ట్ చేసి, అరెస్ట్ కూడా ఎక్కడ చూపించకుండా బంధించి వాళ్ళని చాలా తల్లిదండ్రులు, అంటే ఆ అమ్మాయి తల్లిదండ్రులు అవమానించారని, ఆ అమ్మాయిని తర్వాత 40 రోజుల పాటు జైలుకి వెళ్ళేలా చేశారనేది వాళ్ళ మీద ఉన్న ఆరోపణ. ఇంతకీ వీళ్ళు చేసిన తప్పు ఏంటి అంటే, ఒక వైసీపీకి లేదా అప్పుడు ప్రభుత్వానికి సన్నిహితుడైన ఒక కార్పొరేట్ వ్యాపారి, ఈ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి కాదు, అతనికి ఈ అమ్మాయికి ఏదో గొడవలు ఉన్నాయి, అతని మీద అమ్మాయి ఏదో కేసు వేసింది. ఆ కేసు వెనక్కి తీసుకునేలా చేయడం కోసం తన సన్నిహిత సంబంధాలు ఉన్న ఏపీ ప్రభుత్వాన్ని ఆయన కాంటాక్ట్ చేశారని, ఏపీ ప్రభుత్వం ఆదేశాలతో లేదా వాళ్ళ సూచనలతో వాళ్ళ కోరిక మేరకు PSR ఆంజనేయులు, విశాల్ గున్ని, కాంతిరాణా టాటా వ్యవహరించారని, ఆ అమ్మాయిని తీసుకుని వచ్చి, ఆ అమ్మాయి కుటుంబాన్ని తీసుకొచ్చి విజయవాడలో పెట్టి హింసించి, బంధించి, బాధించి ఆ కేసు వెనక్కి తీసుకోలేని ఒత్తిడి తెచ్చారనేది ప్రధానమైనటువంటి ఆరోపణ. ఇవన్నీ ఆరోపణల స్థాయిలోనే ఉన్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ అమ్మాయి వచ్చి విజయవాడ కమిషనర్కి తన ఫిర్యాదు అందజేసింది. వాళ్ళు సీరియస్గా యాక్షన్ తీసుకోవడం మొదలుపెట్టారు. ఇప్పటికే ముగ్గురు ఐపీఎస్ అధికారులను కూడా సస్పెన్షన్కి గురి చేశారు. వాళ్ళ విశాల్ గున్ని, కాంతిరాణా టాటా ఆల్రెడీ చెప్పుకున్నట్టు బెయిల్ తెచ్చుకున్నారు కాబట్టి వాళ్ళని వదిలేసి PSR ఆంజనేయులు అరెస్ట్ చేశారు. నిజంగా ఒకసారి ఆలోచించండి, కేసు విషయం పక్కన పెడదు, ఇందులో శిక్ష పడడం లేదా వీళ్ళు నిజంగా చట్ట వ్యతిరేకమైన పనులకు పాల్పడ్డారు లేదు, ఇవన్నీ తేల్చాల్సిన బాధ్యత కోర్టుది, కోర్టు ఆ పని చూసుకుంటుంది. కానీ ఐపీఎస్ అధికారులు లేదా ఐఏఎస్ అధికారులు అంటే ఎంత గౌరవమైన పదవులు అవి, ఎంతోమంది కలలు కనే ఉద్యోగాలు. ఆటోమేటిక్గా పేరు పలానా వ్యక్తి పక్కన పేరు పక్కన ఐపీఎస్ కానీ లేదా ఐఏఎస్ కానీ ఉంటే మనకు తెలియకుండానే గౌరవం వచ్చేస్తుంది. మరే వాళ్ళు ఎంతో కష్టపడి చదువుకున్న ఉద్యోగాల్లోకి వచ్చారు, మేధావులు, సొసైటీ పట్ల చట్టం పట్ల ఎంతో నిబద్ధత ఉన్న వ్యక్తులు వాళ్ళు, అలాంటి వాళ్ళని మనం గౌరవించాలని తెలియకుండానే మనలో ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది. మన చిన్నప్పటి నుంచి చదువుకుంది, మన చిన్నప్పటి నుంచి చూసింది సినిమాలు, పుస్తకాలు, వీటన్నిటిలో వాళ్ళ గురించి అంత గొప్పగా మనం తెలుసుకున్న విషయాలు ఇవి. కానీ అలాంటిది ఇంత అవమానకరమైన పద్ధతిలో సంబంధం లేని ఇష్యూలు, ఏపీకి కానీ ఏపీ ప్రభుత్వానికి కానీ సంబంధం లేని ఇష్యూలు ఎవరో అమ్మాయిని బలవంతంగా కుటుంబంతో సహా బంధించి తీసుకుని వచ్చి హింసించి అనేక ఇబ్బందులు గురి చేశారనే ఒక ఆరోపణలు ఎదుర్కోవడం, అది కూడా ఐపీఎస్ అధికారుల స్థాయిలో ఎదుర్కోవడం అనేది నిజంగా చాలా ఇబ్బందికరమైన అంశమే, చాలా మందిలో చర్చను రేపుతున్న అంశం అది. ఇలాంటివి ఏముంటుందండి, ఇప్పుడు ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరించకపోతే కొంపలేం అంటుకుపోండి. మహా అయితే ఈ పోస్ట్ అంటే కాస్త ఇంపార్టెంట్ పోస్టులను తీసేసి అప్రధానమైన పోస్టులో పడేస్తారు, అంతే కదా. మనకు బెస్ట్ ఎగ్జాంపుల్ వచ్చి ఎల్వి సుబ్రహ్మణ్యం. ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఐఏఎస్ అధికారి, ఆయన ఏపీ చీఫ్ సెక్రటరీగా ఉన్నారు. అప్పట్లో 2019 ఎలక్షన్స్ టైంలో ఎలక్షన్ కమిషన్ ఆయన్ని ఆ పోస్ట్లో పెట్టింది చీఫ్ సెక్రటరీగా. ఆ తర్వాత ఒక ఏడెనిమిది నెలల పాటు ఆయన అదే పదవిలో కొనసాగారు వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత. తర్వాత ఆయనకి ప్రభుత్వంతో పొసగలేదు. నిజానికి ఒకప్పుడు ఆయన జగన్కి చాలా సన్నిహితుడిగా పేరు పడ్డారు, అలాంటి ప్రచారం సాగింది. బట్ నిజానికి అది వాస్తవం కాదు. ప్రభుత్వానికి ఆయనకి మధ్య కొంత గ్యాప్ ఉంది, వాళ్ళకి నచ్చినట్టు పనిచేయట్లేదా అంటూ ఆయన్ని ట్రాన్స్ఫర్ చేశారని వార్తలు గుప్పమన్నాయి. దానికి తగ్గట్టుగానే చీఫ్ సెక్రటరీగా పనిచేస్తున్న వ్యక్తిని బాపట్లలో ఈ హ్యూమన్ రిసోర్సెస్కి సంబంధించిన ఇన్స్టిట్యూట్ ఒకటి ఉంటే దానికి డైరెక్టర్ జనరల్గా పోస్టింగ్ వేశారు. అసలు ఎవరు ఊహించలేదు అనమాట. అది చీఫ్ సెక్రటరీగా సాధారణంగా ఎవరైనా పనిచేస్తే మ్యాక్సిమం ఆ తర్వాత ఆయన రిటైర్మెంట్ స్టేజ్లో నాకు ఆ పోస్ట్ వస్తుంది సీనియారిటీ ప్రకారం, ఆ తర్వాత రిటైర్ అయిపోతుంటారు వాళ్ళు. అలాంటిది చీఫ్ సెక్రటరీ స్థాయిలో ఉన్న వ్యక్తిని రిటైర్మెంట్ కొద్ది కాలం ముందు తీసుకుని వెళ్ళి ఎక్కడో ఒక బాపట్లోని ఒక ఇన్స్టిట్యూట్లో హ్యూమన్ రిసోర్సెస్కి సంబంధించిన ఒక ఇన్స్టిట్యూట్లో డైరెక్టర్ జనరల్గా పోస్టింగ్ ఇవ్వడం అనేది అవమానించడం అంటే పెద్ద ప్రచారం సాగింది. బట్ ఎల్వి సుబ్రహ్మణ్యం ఏం లెక్క చేయలేదు, హుందాగా పదవిని స్వీకరించారు, తర్వాత గౌరవంగా తప్పుకున్నారు. ఏమైపోయింది ఇప్పుడు ఆయనకు వచ్చిన నష్టం ఏముంది? ఇప్పటికీ సొసైటీలో ఆయనకు గౌరవం కొనసాగుతూనే ఉంది. అంతే కదా, ఐఏఎస్ అవనివ్వండి, ఐపీఎస్ అవనివ్వండి, ప్రభుత్వానికి అనుకూలంగా పని చేయకపోతే పెద్దగా నష్టాలు ఏం జరిగిపోవు, మీ క్యాడర్ మీకే ఉంటుంది. మహా అయితే ఇంపార్టెంట్ పోస్టులను తీసేసి వేరే పోస్టులు తరలించవచ్చు, అంతే జరుగుద్ది. పదుల సంఖ్యలో ట్రాన్స్ఫర్లు అయిపోయిన అధికారులు ఉన్నారు ప్రభుత్వానికో లేకుంటే పెద్దలకో నచ్చినట్టు పని చేయకుండా తాము నమ్మిన విలువలు కట్టుబడినందుకు. కొంతమంది అయితే హత్య చేయబడ్డారు కూడా. మనకి బెస్ట్ ఎగ్జాంపుల్ కర్ణాటకలో జరిగింది. దాని ఆధారంగానే సాయి దుర్గా తేజ్తో సినిమా కూడా తీశారు కదా మన రిపబ్లిక్ అని చెప్పి. ఆ గౌరవం వేరండి అది. అందరికీ అలాంటి సంఘటనలు ఎదురవుతాయని కాదు, బట్ మ్యాక్సిమం ఏంటంటే ఒక ప్రభుత్వంలో ఉండే అధినేతకో ప్రభుత్వ పెద్దలకో అనుకూలంగా వ్యవహరించనంత మాత్రాన, వాళ్ళ దృష్టిలో పడాలనే దుగ్ధ లేనంత మాత్రాన కొంపలేం అంటుకుపోవు. సొసైటీలో ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు ఉండే స్థాయి ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. అలాగే ఐఏఎస్లు గాను ఐపీఎస్లు గాను వాళ్ళు చేసిన మంచి పనులు సొసైటీని మార్చేసిన సంఘటనలు కోకొల్లలుగా ఉన్నాయి. ఇవన్నీ పక్కన పెట్టి ఇటీవల కాలంలో ప్రభుత్వ పెద్దల దృష్టిలో పడాలని చాలామంది ప్రయత్నిస్తున్న సంఘటనలు మన కళ్ళ ముందు కనబడుతున్నాయి. ఇప్పుడు PSR ఆంజనేయులు ఎదుర్కొంటున్న ప్రధానమైనటువంటి ఆరోపణలు అవే. ప్రస్తుతం విచారణ కొనసాగుతుంది, మరి కోర్టు తేలుస్తుంది ఇది ఎంత నిజమా కాదు, ఇవన్నీ పక్కన పెడదాం. ఏమో రేపు పొద్దున సచ్చీల్డ్గా ఆయన బయటకు వస్తాడేమో ఈ కోర్టులోంచి, తెలియదు. కాకపోతే ప్రస్తుతం అయితే ఎదుర్కొంటున్న ఆరోపణల దృష్ట్యా వాళ్ళ గౌరవానికి ఎంత ఇబ్బందికరమైన పరిణామాలు ఇవి. మీరు గతంలో ఏబి వెంకటేశ్వరరావు కూడా అంటే టీడీపీకి అనుకూలంగా పనిచేశారంటూ అప్పట్లో ఆరోపణలు వచ్చాయి. అప్పటి వైసీపీ ప్రభుత్వం ఆయనపై కొంత కక్ష సాధింపు చర్యలకు పాల్పడిందంటూ ఆయన ఆరోపిస్తూ వచ్చారు. దానిపై కోర్టులో పోరాడి తన ఉద్యోగం దాన్ని తెచ్చుకున్నారు ఆయన. బట్ ఇది ఈ కేసు ఏదైతే ఉందో, జత్వానీ కేసు ఏదైతే ఉందో, ఇది అన్ని హద్దులు దాటేసినట్టుగానే కనబడుతుంది ప్రస్తుతానికి మనకున్న వివరాల ప్రకారం, సమాచారం ప్రకారం. ఐపీఎస్ స్థాయి అధికారులు ఎక్కడికో వెళ్ళి ఒక అమ్మాయిని, అమ్మాయి కుటుంబాన్ని కిడ్నాప్ చేసి తీసుకురావడం ఏంటి, వాళ్ళని హింసించడం ఏంటి, ఇవన్నీ కూడా అమ్మాయి చెప్తున్న ఆరోపణల ప్రకారం చాలా తీవ్రంగా హింసించారు, నా తల్లిదండ్రులు అవమానించారు, నా ముందు వాళ్ళని అవమానించారంటే అమ్మాయి చెప్తూ వస్తుంది. ఒకవేళ ఈ ఆరోపణలు నిజమైతే కనుక నిజంగానే ఐపీఎస్, ఐఏఎస్ ఎలాంటి పెద్ద పదవుల్లో ఉన్న అధికారుల మీద ప్రజల్లో చులకన భావం ఏర్పడిపోతుంది. వాళ్ళకుండే గౌరవం, వాళ్ళ స్థాయి వేరు, వాళ్ళ రెప్యుటేషన్ వేరు. దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా వాళ్ళ మీద ఉంటుంది. ప్రభుత్వానికి కాదు, ప్రజల కోసం వాళ్ళు పనిచేయడానికి ఆ ఉద్యోగాలకు వాళ్ళు వచ్చారు, ఆ ర్యాంకుల్లోకి వాళ్ళు వచ్చారు. ఇది అందరూ గమనించాలని సామాజికవేత్తలు చెప్తున్నారు. బట్ ఏమైనప్పటికీ PSR Anjaneyulu arrest అనేది ఒక్కసారిగా రాష్ట్ర రాజకీయాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా కూడా సంచలనం సృష్టిస్తుంది. ఒక ఐపీఎస్ స్థాయి అధికారిని ఈ విధంగా అరెస్ట్ చేయడం అనేది ఇలాంటి అవమానకరమైనటువంటి కేసులో మరి దీంట్లో నిజానిజాలు ఏంటి, దీంట్లో సాక్ష్యాధారాలను బట్టి కోర్టు ఏ విధమైన నిర్ణయం తీసుకుంటున్నది న్యాయమూర్తుల చేతిలో ఉంటుంది. బట్ ఏమైనప్పటికీ ఎలాంటి సంఘటనలు జరగడం చాలా దురదృష్టకరమైన అభిప్రాయం ప్రజల్లోకి అయితే వెళ్ళిపోయింది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.